మిత్రులందరికీ నమస్కారం. అసలు రాష్ట్రమంతా షాక్, దీపావళి పండుగ వేళ riyaz ఎన్కౌంటర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి వివరాలు చూసేద్దాం. Telangana లోని నిజామాబాద్లో సంచలనం సృష్టించిన కానిస్టేబుల్ హత్య కేసులో ప్రధాన నిందితుడు వాహ వాహనాల దొంగ riyaz ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న riyaz ఈ ఉదయం పారిపోవడానికి ప్రయత్నించగా పోలీసులు కాల్చి చంపారు. ఈ సందర్భంగా చోటు చేసుకున్న ఎదురు కాల్పుల్లో ఓ ఏఆర్ కానిస్టేబుల్ గాయపడ్డారు. అయితే జిల్లాలో తరచూ వాహనాలు చోరీ చోరీ చేసే షేక్ riyaz కోసం కొంతకాలంగా పోలీసులు గాలిస్తూ వచ్చారు. శుక్రవారం రాత్రి అతను పోలీసుల చేతికి చిక్కాడు. అతన్ని అరెస్టు చేసిన అనంతరం నిజామాబాద్ వినాయక నగర్లోని సిపిఎస్ పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా తప్పించుకున్నాడు. ఈ క్రమంలో సిపిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ విఎస్ విఠల్ను కత్తితో పొడిచాడు. కత్తిపోటుకు గురైన ప్రమోద్ మరణించారు. దీంతో పోలీసులు యుద్ధ ప్రాతిపదికన అతని కోసం గాలింపు చర్యలైతే చేపట్టారు. దీనికోసం ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. సారంగపూర్ శివార్లో riyaz ఉన్నట్లు సమాచారం అందడంతో పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఓ పాత లారీ క్యాబిన్లో దా దాక్కున్న అతను పోలీసులు రావడంతో పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇది గమనించిన సయ్యద్ ఆసిఫ్ అనే ఓ స్థానికుడు అతన్ని పట్టుకుపోయాడు. దీంతో చోటు చేసుకున్న పెనుగులాటలో riyaz తన వద్ద ఉన్న కత్తితో ఆఫ్ ఆసిఫ్ను కూడా గాయపరిచారు. పోలీసులు riyazను పట్టుకుని తాళ్లతో బంధించారు. ఆ పెను ఆ పెనుగులాటలో riyaz సైతం తీవ్రంగా గాయపడడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరోసారి తప్పించుకునే ప్రయత్నం అయితే చేశాడు. కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కుని ఆయనపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనతో కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. దీంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు riyazపై ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పులో riyaz అయితే మరణించాడు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.